Hi friends, Vijay Berasa TV స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు నేను ఎప్పుడైతే ముందుగా నేను వీడియోలో చెప్పినట్టుగా మనం ఒక జిల్లా డాక్టర్ని మనం ఒక ఇంటర్వ్యూ అనేది చేద్దామని మీకు చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు మన దగ్గర డాక్టర్ గారు ఉన్నారు. అతను అనుభవాలు అనేది, అతను ఎప్పటి నుంచి డాక్టర్గా అతను చేస్తున్నారు ఏందనేది అనుభవాలు అనేది అతని మాటలు అనేది తెలుసుకుందాం. అదేవిధంగా డాక్టర్ సంబంధించి వెటనరీ డాక్టర్ కాబట్టి కోళ్ళకు సంబంధించి మొత్తం ఈ బేసిక్గా అతనికి అనేది ట్రీట్మెంట్ విషయం అయితే తెలుసు. దాని గురించి మనం పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. ఇంకా మరికొన్ని వీడియోలు కూడా మన ఛానల్లో వస్తాయి. అదేవిధంగా సార్ ఛానల్ కూడా ఒకటి కొత్తదనేది స్టార్ట్ చేశారు.
డాక్టర్ గారు స్టార్ట్
ఛానల్ లింక్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి ఆ ఛానల్ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డాక్టర్ గారు అండి, మన ఛానల్ పేరేందండి?
కెనైన్ క్లినిక్ అండి. కెనైన్ క్లినిక్ గుంటూరు అనే ఛానల్
కిరణ్ క్లినిక్ గుంటూరు కొత్తగా స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశాను.
ఆ ఛానల్ లింక్ కూడా నేను ఇస్తాను, మీరు దాన్ని కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డాక్టర్ గారితో కొన్ని విషయాలు అనేది ముందుగా డాక్టర్స్ సంబంధించి కొన్ని విషయాలు అనేవి మనం మాట్లాడుకున్నాం. అతను డాక్టర్ గారి అనుభవాలు మనం తెలుసుకోవడం చాలా మంచిది. మీకు డాక్టర్స్ పెంచుకునే వాళ్ళకు కూడా అలాంటి అనుభవాలు ఉంటే మంచిదని అనుకుంటున్నాను. దాని గురించి డీటెయిల్స్కి వెళ్దాం. నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్కారం.
మీరు ఎంతకాలంగా చేస్తున్నారండి?
నేను గత 35 సంవత్సరాలుగా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నానండి. ఫస్ట్ వెటనరీ అసిస్టెంట్ సర్జన్గా, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా, తర్వాత ప్రజెంట్ డిప్యూటీ డైరెక్టర్ వెటనరీ పాలిక్లినిక్లో చేస్తున్నాను. తర్వాత కెనైన్ క్లినిక్ అనేది ఒక 1995లో స్టార్ట్ చేశాను నేను.
1995.
95లో స్టార్ట్ చేశాను.
ఓకే.
నేను బీవీఎస్సీ తిరుపతిలో చదివాను. నేను బీవీఎస్సీలో 1985లో పూర్తి చేశాను.
తిరుపతిలో చదివారు.
ఒక 5 సంవత్సరాలు ఫీల్డ్లో నేను వెటనరీ అసిస్టెంట్ సర్జన్గా పనిచేసిన తర్వాత ఎంఎస్సి సర్జరీ ద్వారా చేస్తే ప్రజలకు మనం ఎక్కువ సేవలు అందించడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేషనల్ ఇన్స్టిట్యూట్ అంటే బరేలీలో ఉంటుంది, ఉత్తరప్రదేశ్లో ఇండియన్ వెటనరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఉంది.
ఓకే. ఉత్తరప్రదేశ్.
అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను.
ఓకే.
తర్వాత మళ్ళీ డిపార్ట్మెంట్కి వచ్చాను నేను. డిపార్ట్మెంట్కి వచ్చి తర్వాత నేను డిఫరెంట్ క్యాడర్స్లో పనిచేస్తూ ప్రజెంట్ నేను మెయిన్గా నా స్పెషలైజేషన్ ఏంటంటే ఇప్పుడు డాగ్స్లో ఎక్కువ స్పెషలైజేషన్ చేశాను నేను. డాగ్ సర్జరీ కానీ, ట్రీట్మెంట్లు కానీ, వాటి వ్యాక్సినేషను, తర్వాత వేరే డిసీజెస్, స్కిన్ డిసీజెస్ కానీ, తర్వాత గ్యాస్ట్రోఇంటెస్టినల్ డిసీజెస్, యూరోజెనిటల్ డిసీజెస్, వాటి మీద ఎక్కువ స్పెషలైజేషన్ చేసి ఎక్కువ డాగ్స్ నా క్లయింట్స్ సుమారుగా ఒక 5,000 మంది దాకా ఉన్నారు నా క్లయింట్స్ క్లినిక్లో. వాళ్ళు కూడా రెగ్యులర్గా నేను government service evening 6 to 9 వాళ్ళకి అందుబాటులో ఉండి సేవలు అందిస్తూ ఉంటాను.
మన general government.
Government hospital service ఏమో 8 to 12, 3 to 5 ఉంటుంది అక్కడ సర్వీస్. ఈవినింగ్ 6 to 9 నేను కెనైన్ క్లినిక్ కొరటపాడులో ప్రాక్టీస్ చేస్తున్నాను.
మీ సొంత క్లినిక్.
సొంత క్లినిక్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇది కొత్తగా క్లినిక్ మార్చిన తర్వాత ఈ క్లినిక్ నీకు మంచి మంచి ప్లేస్లోకి షిఫ్ట్ అవుతుంది జరిగింది. దానికి సపరేట్గా ఆపరేషన్ థియేటర్ ఉంది, పెట్ స్టోరు, తర్వాత డాక్టర్స్ రూము, ఎగ్జామినేషన్ రూము, అట్లా డిఫరెంట్, తర్వాత బాతింగ్ రూమ్, డాగ్స్ బాత్ చేయించడానికి కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసాం.
అదే అదే ఉంది, చూపిద్దాం.
గ్రూమింగ్ అంటారు.
అదే
హెవీగా కొన్ని డాగ్స్కి ఏంటంటే ఓనర్ సరిగ్గా పట్టించుకోకపోవటం వల్ల అట్లా కట్టేస్తాయి.
అవును అవునవును.
దాన్ని రిమూవ్ చేయడానికి మెషినరీ, మన సిజర్తో కట్ చేస్తే ప్రమాదం, అది స్కిన్ కట్ అయిపోతుంది.
అదే అదే ఆ హెయిర్ అనేది పెరిగిన తర్వాత కట్ చేయాలంటే ఇబ్బంది.
స్కిన్తో కట్ చేయకూడదు, సారీ సిజర్తో కట్ చేయకూడదు.
అవును.
దానికి ఏంటంటే grooming machine, Andes grooming machine ద్వారా హెయిర్ కట్ చేస్తాం.
మిషన్ ద్వారా కట్ చేస్తారు.
మామూలు ఫ్రెండ్లీ డాగ్ అయితేనేమో మత్తు ఇవ్వకుండానే రిమూవ్ చేస్తాము.
లేకపోతే మత్తు ఇవ్వాల్సి వస్తుంది.
కొంచెం ఫెరోషియస్ డాగ్స్ ఉంటాయి, మనల్ని ఎలో చేయని వాటికి సెడేషన్ ఇస్తాం.
అయ్యో రాడ్ బిల్లరో డాబర్ మ్యాన్ అయ్యో.
అవి ఎలో చేయవు, అలా ఎలో చేయవు. అవి వాటికి ఏంటంటే సెడేషన్ ఇచ్చేసి లైట్గా, అంటే ఆపరేషన్ సర్జరీకి అవసరమైనంత మత్తు ఇవ్వము, లైట్ సెడేట్ చేసి హెయిర్ తీయటం జరుగుతుంది.
అదే అదే.
తర్వాత స్కిన్ ఎగ్జామిన్ చేసి స్కిన్ డిసీజ్ కానీ ఏమైనా ఉంటే దానికి కూడా మందులు ఇవ్వటం జరుగుతుంది. ఇంజెక్షన్స్ కానీ టానిక్స్, సిరప్స్ అట్లా ఉంటాయి అన్నమాట, ట్యాబ్లెట్స్ ఉంటాయి. అట్లా వాటిని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే డాగ్స్లో, క్యాటిల్లో, పశువుల్లో 70% జబ్బులు గ్యాస్ట్రోఇంటెస్టినల్ జబ్బులు వస్తాయి. అంటే జీర్ణకోశ వ్యాధులు ఎక్కువ పశువుల్లో, గేదెల్లో.
అదే అదే.
అదే కుక్కల్లోకి వచ్చేసరికి ఏంటంటే 70% చర్మ వ్యాధులు ఎక్కువ ఉంటాయి. కారణం ఏంటంటే ఈ బ్రీడ్స్ అన్ని మనం ఇంపోర్ట్ చేసుకున్న బ్రీడ్స్, బయట జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకుని, జర్మన్ షెపర్డ్, డాబర్ మ్యాన్, అల్సేషన్, తర్వాత పగ్స్ అని, పగ్స్ అంటే టిబెట్, చైనా నుంచి వచ్చినాయి.
బయటికి అవుట్ ఆఫ్. అవుట్ ఆఫ్.
అట్లా డిఫరెంట్ బ్రీడ్స్, ఎక్కువ శాతం బ్రీడ్స్ అన్ని జర్మనీ నుంచి ఇంపోర్ట్ అయ్యాయి మన ఇండియాకి. సో అక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది, మన వాతావరణం వేడిగా ఉంటుంది.
వెచ్చవేడి.
అది ట్రాపికల్ క్లైమేట్, మనది ట్రాపికల్ క్లైమేట్, వాళ్ళు టెంపరేట్ క్లైమేట్ అంటారు. ఈ వాతావరణం చేంజ్ వల్ల, హై టెంపరేచర్ ఉండటం వల్ల ఏంటంటే స్కిన్ వ్యాధులకి, చర్మ వ్యాధులకి ఎక్కువగా లోబడుతూ ఉంటాయి అన్నమాట. సో రైతులు కానీ ఓనర్స్ కానీ వాటికి రెగ్యులర్గా బాత్ చేయించటము, తర్వాత స్కిన్ కండిషన్ ఉంటా న్యూట్రిషన్ మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే.
సరైన ఆహార పోషణ లేకపోతే చర్మ వ్యాధులకు గురవుతాయి డాగ్స్. సో దాని ప్రకారం మనం ఓనర్స్కి అడ్వైజ్ ఇద్దామని చెప్పేసి నేను కూడా మిమ్మల్ని చూసి స్ఫూర్తి పొంది నేను కూడా ఒక ఛానల్ ఎందుకు చేయకూడదు, 30 సంవత్సరాల అనుభవం ఉంది నాకు.
భలేవాళ్ళండి, అందరూ రావాలి దీంట్లోకి.
ఎంతోమంది
అందరూ వస్తే కదా ప్రజలకి మనం దగ్గరగా అనేది.
ప్రజలకు సేవ మనం అందిద్దాము, వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్తాము, సో that వాళ్ళు యానిమల్ని, డాగ్ని చక్కగా పెంచుకోవడానికి, జబ్బులు గురి కాకుండా ఉండటానికి రెగ్యులర్ డివార్మింగ్, వ్యాక్సినేషన్ కనుక కరెక్ట్గా ఫాలో అయితే, నా అనుభవం ప్రకారం చెప్తున్నాను, 90% జబ్బులు మనం నివారించవచ్చు.
అవునవును. ఓకే. అవకాశం. అవును. ఇది ఫ్రెండ్స్, రెగ్యులర్గా డీవార్మింగ్ అనేది, వ్యాక్సినేషన్ కంటిన్యూగా అనేది మీరు జాగ్రత్తలు పాటిస్తే రోగాలు అనేవి 99% రావని అయితే డాక్టర్ గారు మనకు ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
వ్యాక్సినేషన్ 90.
మీరు దాన్ని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా డాక్టర్ గారు, నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఈ యాంటీబయాటిక్ అని అయ్యి అని ఇంజక్షన్లు చేసి ఏదో చిన్న చిన్న వాటికైతే డాక్టర్ చాలా ఉన్నారు, చాలామంది చేస్తున్నారు. మీరు ఏమన్నా పర్టికులర్గా సర్జరీలు ఇలాంటివి ఏమన్నా చేస్తున్నారా?
చేస్తున్నాం. డాగ్స్లో కూడా అంటే మెడికల్ సైడ్లో ఉన్నంత అడ్వాన్స్డ్ సర్జరీస్ అయితే ఉండవు.
ఆ!
హ్యూమన్ సైడ్లో ఏంది, ఇప్పుడు మనం స్టెంట్లు వేసేది, హార్ట్ బైపాస్ చేస్తున్నారు, తర్వాత హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లు అట్లాంటివి చేస్తున్నారు హ్యూమన్లో.
ఆ! అవునవును. అంటే అలాంటియంటే కాదు, చిన్న చిన్నయి ఏమన్నా.
ఎందుకంటే వాళ్ళు మెడికల్ సైన్స్ అడ్వాన్స్. యానిమల్స్లో అంత సైన్స్ మనది వెటనరీ సైన్స్ అంత అడ్వాన్స్ అవ్వలేదు, అంత అడ్వాన్స్ అవ్వలేదు.
ఆ! అంత లేదు కాబట్టి. ఆ!
మామూలుగా సర్జరీస్ అన్నీ చేస్తాం. మామూలుగా హిస్టరెక్టమీలు, గర్భాశయంలో చీము చేరినా కానీ గర్భాశయం తీసేయటం, సిజేరియన్లు కొన్నిసార్లు ఏంటంటే ఏం లేకపోతాయి, గేదెలు ఏం లేకపోతాయి, తర్వాత కుక్కలు కానీ ఏం లేకపోతాయి, బిడ్డ అడ్డం తిరగటం, దాన్ని టార్షన్ అంటారు.
గర్భాశయం. ఆ! అవునవును. ఆ! అవును. ఆ! ఆ!
అట్లాంటి వాటికి మనం ఎగ్జామిన్ చేసి ఎక్స్రే చేసి ఎక్స్రేలో మనకి తెలిసిపోతుంది.
హ్మ్.
దాని ప్రకారం మనం సర్జరీని ప్లాన్ చేసి సిజేరియన్ చేసి ఇన్ టైంలో కనుక మనం ఆపరేషన్ చేస్తే లైవ్ పిల్లల్ని, బతికున్న పిల్లల్ని తీయడానికి అవకాశం ఉంటుంది.
అవును.
సో తద్వారా తల్లిని పిల్లల్ని బతికించవచ్చు, సేవ్ చేసేదానికి అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం.
మొత్తాన్ని సేవ్ చేయగలం. హ్మ్. హ్మ్.
అదే డిలే అయినప్పుడు ఏంటంటే దానికి గర్భాశయం కూడా కొంచెం నెక్రోసిస్ వచ్చిందంటే పిల్లలు కూడా చనిపోతే తర్వాత తల్లికి కూడా ప్రమాదం.
ఓకే డాక్టర్ గారు. ఇంతవరకు మీ మంచి సలహాలనేది మన సబ్‌స్క్రైబర్‌కి ఇచ్చారు. అదేవిధంగా నేను మీ ద్వారా ఏందంటే ఇంకా కొన్ని వీడియోలనేవి ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా.
అదే మన వెటర్నరీ డాక్టర్‌లంటే మాక్సిమం 99% అన్నిటికి నాకు తెలిసి వాళ్ళ అనుభవాలైతే ఉంటాయి.
అవును.
మీ ద్వారా ఏందంటే కోళ్ళకి సంబంధించి మన సబ్‌స్క్రైబర్ ఎలాంటి మేలు తర్వాత వీడియోలు చేద్దాం అనుకుంటున్నారు.
తప్పకుండా అండి. కోళ్ళ మీద కూడా చేద్దాం.
ఆ!
ఎందుకంటే నాకు ఆ అనుభవం కూడా ఉంది.
ఆ!
నేను 1985లో గవర్నమెంట్ సర్వీస్లో చేరక ముందు ఒక సంవత్సరం పాటు నేను శ్రీనివాస హ్యాచరీస్ విజయవాడలో వర్క్ చేశాను.
ఆ!
నేను పౌల్ట్రీ డాక్టర్గా వర్క్ చేశాను.
హ్మ్. ఆ!
నేను దగ్గర దగ్గర రోజుకు 200 కిలోమీటర్లు తిరిగేవాడిని.
ఆ! మీరు.
విజయవాడ నుంచి అటు కోదాడ, ఇటు ఒంగోలు దాకా కూడా వెళ్ళేవాడిని, ఇటు ఏలూరు, అటు అంత దూరం కాకినాడ దాకా కూడా బైక్ మీద తిరిగేవాడిని.
ఆ!
ఆ రోజుల్లో కార్లు ఎక్కడ ఉన్నాయి, కార్లు లేవు కదా.
కార్లు.
బైక్ మీద SD బండి మీద తిరిగి పౌల్ట్రీ ఫార్మ్స్ని విజిట్ చేయటము, విజిట్ చేసి వాళ్ళకి సలహాలు ఇవ్వటం, ఏదైనా డిసీజ్ ఉంటే చనిపోయిన కోళ్ళని పోస్ట్ మార్టం చేయటం, పోస్ట్ మార్టంలో మనకి ఫలానా జబ్బుతో చనిపోయినట్టు తెలిసిపోతుంది మనకి, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాం.
ఇప్పుడైతే మీరు ఎళ్లి చూడి చేయాలంటే కొంచెం కష్టమే. మీరున్న పొజిషన్ నాకు అర్థమవుతుంది.
సీనియారిటీ వచ్చింది.
కొంచెం సీనియారిటీ అనేది కొంచెం హై కేటగిరీలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందే.
అవునవును అవును అవును.
అట్లా ఎళ్లి చేయాలంటే. ఇప్పుడు మన సబ్‌స్క్రైబర్‌కి అలాంటి ప్రాబ్లమ్స్ గాని ఏమన్నా వస్తే మీరు మెసేజ్ ఏమన్నా పెడితే దానికి రెస్పాండ్ అయ్యి మీరేమన్నా సలహాలు ఇవ్వగలుగుతారా?
మీరు తప్పకుండా తప్పకుండా అండి.
హ్మ్.
నేను అంటే ఫోన్ కాల్కి నేను అందుబాటులో లేకపోవచ్చు.
ఫోను కాల్‌కి మనం లేదండి దీంట్లో మెసేజ్.
ఫోన్ కాల్కి అందుబాటులో ఉండాలంటే డ్యూటీలో ఉన్నప్పుడు మన ఫోన్ ఎత్తకూడదు.
ఆ! హ్మ్. అవునవును. అవును.
ఎందుకంటే తర్వాత మేము సర్జరీస్ ఉంటాయి, డైలీ 2-3 ఆపరేషన్స్ ఉంటాయి మాకు.
హ్మ్. అవునవును.
ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయడానికి కుదరదు, మీకు తెలుసు కదా, గ్లౌజ్ ఉంటాయి, థియేటర్లో స్టెరిలైజ్డ్ వాతావరణంలో ఫోన్ ఎత్తకూడదు.
కుదరలేదు. అవును. అవును. తెలుసు.
సో ఆ ఫోన్ కూడా అసలు ఆఫ్లో పెట్టేస్తాను నేను. మీరు తప్పకుండా మీరు మీ డౌట్స్ ఏమైనా ఉంటే మన ఛానల్లో మీ కామెంట్స్ పెడితే నేను తప్పకుండా వాటికి ఆన్సర్ చేస్తాను.
మన ఛానల్ కింద కామెంట్. కామెంట్ పెడితే ఓకే.
తర్వాత మీ ఫామ్ విజిట్ కావాలంటే సండే నాకు వీక్లీ ఆఫ్ కాబట్టి తప్పనిసరిగా మీ ఫామ్ విజిట్ చేసి మీ దగ్గర యానిమల్స్ని మీ బర్డ్స్ని ఎగ్జామిన్ చేసి వాటికి ఏమి లోపాలు ఉందా, ఆహార లోపం ఉందా, లేకపోతే వ్యాక్సినేషన్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారా, డివార్మింగ్ ఫాలో అవుతున్నారా లేదా అని చెప్పేసి సలహాలు కూడా ఇస్తాను నేను.
ఆ! ఆ! ఓకే.
ఎందుకంటే నాకు పౌల్ట్రీలో చేసిన అనుభవం ఉంది కాబట్టి ఒక సంవత్సరం పాటు గవర్నమెంట్ సర్వీస్కి రాకముందు నేను శ్రీనివాస్ హ్యాచరీస్లో పనిచేశాను. టెక్నికల్ అడ్వైజర్ అంటారు నా పోస్ట్. పౌల్ట్రీ ఫార్మ్స్లో కూడా తిరిగి చేశాను నేను. సో అనుభవం ఉండటం వలన తప్పనిసరిగా నేను పౌల్ట్రీలో కూడా చాలా ఆపరేషన్స్ చేస్తున్నాను. నేను పౌల్ట్రీలో బంబుల్ ఫుట్ అని వస్తుంది, కింద కాళ్ళలో గడ్డలాగా వస్తుంది మీకు, బంబుల్ ఫుట్ అంటారు, అది రిమూవ్ చేయటం.
అవును, గడ్డలాగా వస్తుంది.
తర్వాత క్రాపింగ్, కొన్నిటికి సర్జరీస్ కూడా చేసాం పౌల్ట్రీలో. తర్వాత కొన్నిటికి ఏంటంటే గోల్డ్ పెరిగి అది తిరిగి పొడుచుకుంటాయి, వాటికి పొడుచుకుంటాయి, అట్లాంటిది ట్రిమ్మింగ్ చేయటము, సర్జరీస్ పౌల్ట్రీలో కూడా చేశాను నేను.
మంచిదండి. నేను ఒకటి అడిగితే మీరు 4-5 సలహాలు అనేవి మన సబ్స్క్రైబర్కి ఇవ్వటం జరుగుతుంది. దేనికంటే నేను అడగని కూడా చాలా వరకు మీరు చెప్పగలిగారు. అదేవిధంగా ఇంతకుముందు మీకు చెప్పానండి, మన వీడియోలో నేను ఇంతకుముందు మీకు ఒకటి చెప్పడం జరిగింది. మన ఫామ్లో డిసీజర్ అనేవి వచ్చినాక చాలా కోళ్ళు అనేవి చనిపోయాయని నేను చెప్పాను. అదేవిధంగా ల్యాబ్ టెస్టులకు కానీ ఇవన్నీ మన డాక్టర్ గారే నాకు సలహాగా అండగా ఉండి మన డాక్టర్ గారు చేయడం వల్ల కొద్ది గొప్ప అయితే మిగిలినాయి అండి, ఎక్కువైతే మిగిలిన కొద్ది గొప్ప కోళ్ళు అయితే మిగిలినాయి. అవి మన డాక్టర్ గారి ద్వారా నేను సలహా అనేది తీసుకోవడం జరిగింది. మీకు కూడా ఇలాంటి అవకాశాలు, ఇలాంటి ట్రీట్మెంట్ అనేది మీకు డెఫినెట్గా డాక్టర్ గారు అయితే అందిస్తారండి, మీకు అందుబాటులో ఉంటారు. కాకపోతే మీరు ఏంటంటే చేయాల్సిన వీడియో కింద కామెంట్ ఇవ్వండి. దేనికంటే ఫోన్ మొబైల్ నెంబర్ అనేది ఉండదు, వీడియో కింద కామెంట్ అనేది ఉండి డాక్టర్ గారు దానికి కన్ఫామ్గా చూస్తారు, చూసి మీకు రిప్లై అయితే కన్ఫామ్గా ఇస్తారండి.
అవసరమైతే ఫామ్ విజిట్స్ కూడా చేస్తాను.
మీ ఫామ్ విజిట్ చేయాలన్నా
అపాయింట్మెంట్ సండే రోజున
సండే రోజు అయితే కుదిరిద్దని చెబుతున్నారు. సండే రోజు అపాయింట్మెంట్ అయితే ముందుగానే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దేనికంటే మీ హస్బెండ్ వాళ్ళు చాలా మంది అపాయింట్మెంట్ తీసుకుంటారు కాబట్టి ఏ రోజా ఏందనేది చెప్పడానికి అయితే డాక్టర్ గారికి మీరు ఒక కామెంట్ పెట్టినాక దాని కింద మీ నెంబర్ అనేది పెట్టండి. మీ నెంబర్కి డాక్టర్ గారు స్వయంగా కాల్ చేసి పలానా రోజు అయితే కుదిరిద్ది అనేది అయితే డెఫినెట్గా చెప్పడం జరుగుతుంది. ఈ రోజుల్లో సండేలో ఏ సండే రావాలి లేదా అనేది డాక్టర్ గారు అయితే మీకు చెబుతారు. ఆ టైంలో నేను ఇంతకుముందు మీకు చెప్పానండి, 20 కోళ్ళే మిగిలినాయి అని. ఆ 20 కోళ్ళకు కూడా నేను ఏం వాడితే మిగిలిన ఏందనేది కూడా డాక్టర్ గారి ద్వారా ఒక ఇంటర్వ్యూ అనేది నేను తీసుకుంటాను. చాలామంది జబ్బులు వస్తే మటుకి డెఫినెట్ 99% చనిపోవటమే కానీ ఒక్క కోడి కూడా మిగిలిన వాళ్ళు ఎవరు లేరు.
అవును.
మన కొద్ది గొప్ప మిగిలినాయి. దేనికంటే ఏం మెడిసిన్ వాడాను ఏందైతే డాక్టర్ గారి ద్వారా మనము వాడిన మెడిసిన్ మీకు ఒక ఇంటర్వ్యూ అనేది చేస్తాను. అదేవిధంగా డాక్టర్ గారితో ఇంకా మరికొన్ని వీడియోలు అయితే డెఫినెట్గా మన ఛానల్లో వస్తాయి. అదేవిధంగా మన డాక్టర్ గారి ఛానల్ లింక్ అనేది కింద నేను వీడియో కింద ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా చాలా మీరు డాక్టర్ గారి ఛానల్లో కూడా డెఫినెట్గా మీరు చూడగలుగుతారు. ఓకేనండి.
తప్ప నేను కూడా యూట్యూబ్ ఛానల్ విజయ్ గారిని చూసి స్ఫూర్తి పొంది నేను కూడా యూట్యూబ్ ఛానల్ డాగ్స్ మీద, తర్వాత నాటుకోళ్ళు అంటే ఎస్సీల్ బర్డ్స్ అంటారు, వాటి మీద కూడా మీకు అప్డేట్స్ అంటే వాటి పోషణ ఎట్లా ఇవ్వాలి, తర్వాత వ్యాక్సినేషన్ డీవార్మింగ్ ఎట్లా ఇవ్వాలి,
అదే అండి, ఈ ఈసారి అసిల్ క్రాస్ ఇలాంటి వాటి గురించి ఒక వీడియో అనేది చేద్దామండి.
వీడియో డెఫినెట్గా చేద్దాం.
అది చేసినాక మన సబ్స్క్రైబర్కి అదేందన్నో ఇప్పుడు ఈ వీడియో లెంత్ అయిపోతుంది, దీన్ని బట్టి ఇంతతో వీడియో అనేది ఎండ్ చేద్దాం.
Thank you, thank you.
ఓకేనండి, thank you.